మనం యోగ నిద్రలో ఉన్న విష్ణువు నుండి ఏమి నేర్చుకోవాలి అంటే శాంతిలో ఉన్న శక్తి. విష్ణువు నిద్రిస్తున్నట్లుగా కనిపిస్తున్నా ఆయన మనసులో సృష్టి, స్థితి, లయం అన్నీ నిశ్శబ్దంగా జరుగుతూ ఉంటాయి. మనం నేర్చుకోవాల్సింది బయటికి నిశ్శబ్దంగా ఉన్న లోపల బలమైన చైతన్యం ఉండాలి. మన శాంతమే మనకు శక్తి కావాలి. ప్రతి క్షణం అశాంతంగా ఉండే మనిషికి ఆలోచన శక్తి ఉండదు. శాంతంగా ఉండే మనిషే భగవంతుడి స్థితిని పొందగలడు. యోగ నిద్ర అనేది సమతుల్య స్థితి. యోగ నిద్ర అనేది నిద్ర కాదు, అది సాక్షిభావంతో ఉన్న స్థితి. అంటే ప్రపంచంలో ఏది జరుగుతున్నా దానిపై మనం పూర్తిగా ఆధారపడకూడదు. సుఖంలో మునిగిపోకుండా, దుఃఖంలో కూరుకుపోకుండా ఉండాలి. మనం నేర్చుకోవలసింది సమతా వైఖరి. ఇది భగవత్ ప్రాప్తికి మార్గం. సుఖ దుఃఖాలను సమంగా స్వీకరించేవాడే యోగి. అంతర్ముఖతే బహిర్ముఖ విజయం. విష్ణువు నిద్రలో ఉన్నప్పుడు సృష్టి అతని లోపలి సంకల్పంలో ఉద్భవిస్తుంది. మనం నేర్చుకోవాల్సింది లోపల ధ్యానం, ప్రార్థన, సంకల్పం ఉంటే బయట విజయం సాధ్యమే. నీవు లోపల ప్రబలుడవైతే ప్రపంచం నిన్ను ఎదిరించలేదు. ప్రతి పని ముందు ధ్యాన స్థితి అవసరం. విష్ణువు యోగ నిద్ర నుంచి లేచి బ్రహ్మ సృష్టిని ప్రారంభిస్తాడు. మనం నేర్చుకోవాల్సింది ప్రతి పని ముందు క్షణకాల ధ్యానం, శాంతతా స్థితి అవసరం. అలాగని మూడో కంటితో అంటే బుద్ధి, దైవబలంతో ఆ పనిని చేసుకోవాలి. క్షీరసాగరం అంటే మన హృదయం. క్షీరసాగరం అంటే జ్ఞానమైన హృదయ సముద్రం. ఆపై శేషతల్పం మానసిక స్థిరత్వం. దానిపై నిద్రించే విష్ణువే దైవాంశం. మనం నేర్చుకోవాల్సింది మన హృదయాన్ని క్షీరసాగరంలా స్వచ్ఛంగా ఉంచితే దానిపై భగవంతుడు నివసిస్తాడు. తన హృదయంలో విష్ణువు నివసించే భక్తుడే నిజమైన దేవాలయంగా మారుతాడు. మొత్తంగా చెప్పాలంటే యోగ నిద్రలో ఉన్న విష్ణువు మనకు నేర్పేది శాంతి అనేదే శక్తి. ధ్యానమే విశ్వ సృష్టికి మూలం. ప్రతి పనికి అంతర్ముఖత అవసరం. మన హృదయమే భగవంతుడి తలుపులు, విశ్రాంతి చేసే స్థలం కావాలి.